నిన్నటి రోజున రుణమాఫీపై ఏదైతే బీఆర్ఎస్ నాయకులు అవాకులు చెవాకులు పెళ్ళిందో రెండు లక్షల రుణమాఫీ చేసే వరకు పోరాడదామని చెప్పి మాట్లాడడం జరిగింది అసలు వారికి చెవులు వినిపిస్తున్నాయా కళ్ళు కనపడుతున్నాయా అర్థం రావడం లేదు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తామని చెప్పిన మాట ప్రకారంగా అదే తుక్కుగోడలో జరిగినటువంటి మీటింగ్లో గౌరవ శ్రీమతి సోనియా గాంధీ గారు మాజీ కాంగ్రెస్ అధ్యక్షులైనటువంటి వారు కూడా రెండు లక్షల రుణమాఫీ రైతులకు చేస్తామని ప్రకటించడం జరిగింది ప్రభుత్వం రాగానే ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చినమో ఆ ఆరు గ్యారంటీలు ఒక్కొక్కటి విడతల వారీగా అమలు చేస్తూ వచ్చుకుంటూ ఏదైతే లోటుబడితో అపయపినటువంటి ఖజానాను పూడ్చుకుంటూ రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా గౌరవం ముఖ్యమంత్రి గారు మంత్రివర్గ సహచరులు అందరూ కలిసి రుణమాఫీ ప్రకటించడం జరిగింది వారు చెప్పింది మొన్న టీవీలో కూడా స్పష్టంగా చెప్పారు మొదటి విడతగా ఒక లక్ష రూపాయలు మాఫీ చేస్తున్నాము రెండవ విడత ఈ నెలాఖరులోగానే లక్ష యాభై వరకు మాఫీ చేస్తున్నాము ఆగస్టు పదిహేనులోగా పూర్తి రెండు లక్షలు మాఫీ చేయడం జరుగుతుంది దీని ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు దాదాపు అరవై ఐదు లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందని చెప్పడం జరిగింది వీరు ఏదో ఇలా చేస్తున్న పనికి దాన్ని హర్షించకుండా రెండు లక్షలు ఇచ్చే వరకు మేము పోరాడుతాము అని మాట చెప్పడం సిగ్గుచేటుగా ఉంది అసలు మేము పోరాటం ప్రశ్న లేదు మేము మీరు ఏదైనా చేతనైతే మంచి పనులకు సహకరించండి మంచి పనులు చేసేదానికి హర్షించండి మేము అసెంబ్లీలో అది చేస్తాము ఇది చేస్తాము మీరు చేసే అసలు ఇదివరకు మీకు గత ప్రభుత్వం పది ఇళ్ళు పాలించి మీరు చేసిందేముంది రైతు బంధు గురించి మాట్లాడుతున్నారు పుట్టలకు పుట్టలకు వందల ఎకరాలకు మల్లారెడ్డి అనే మంత్రివర్లకు రెండు కోట్ల పైజీలకు ఒక సంవత్సరానికి ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి ఇదా మీరు రైతు బంధు ఇచ్చింది పేద ప్రజలకు ఏదైతే అనగారిన ప్రజలకు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నవారికి ఇస్తుంటే అందరికీ లబ్ధి చేకూరుతుందనే ఉద్దేశంతో దీనికి ఒక కమిటీ వేయడం జరిగింది ఆ కమిటీ ద్వారా రైతు బంధు గురించి ఆలోచించి రైతు బంధు ఇస్తామని కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది ఇక్కడ కేకే మహేందర్ రెడ్డి గారు గౌరవ ఆదిశీలు గారు అయినటువంటి వారు కూడా మా యొక్క నియోజకవర్గాలు భీమనవాడ సిరిసిల్లాలో ఎంతమంది లబ్ధిదారులు ఉండే వారికి లబ్ధి చేకూరే విధంగా ఈ రైతు రుణమాఫీ చేయిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది కావున మీరు గమనించి ఇకముందు ఇలాంటి మాటలు మాట్లాడుకుంటవలసిందిగా కోరుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం వస్తే ఖచ్చితంగా రైతులకు ఈ దేశానికి వెన్నుకమైన వెన్నుక వెన్నుముకైనటువంటి రైతులకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి విధంగానే రుణమాఫీ చేస్తాం అది రెండు లక్షలకు తక్కువ కాకుండా రెండు లక్షల రూపాయలు తప్పనిసరిగా మేము మాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చినటువంటి పరిస్థితి వరంగల్ డిక్లరేషన్ ద్వారా ఏసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు తుక్కుగోడలో అగ్రనేత సోనియా గాంధీ గారు ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి గారు బట్టి విక్రమార్క గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఒక గ్యారంటీ కార్డు మీద ఇద్దరు సంతకాలు పెట్టి ప్రతి ఇంటికి కూడా పంపించడం జరిగింది రెండు లక్షల రుణమాఫీ చేస్తాం ఆరు గ్యారంటీ మేము ఇస్తాం అని చెప్పి గ్యారంటీ కార్డు మీద సంతకాలు పెట్టి ఇటు రేవంత్ రెడ్డి గారు ఒక బట్టి విక్రమార్ గారు గారు సంతకాలు చేసినటువంటి కార్డులను ప్రతి ఇంటికి పంపడం జరిగింది ఆ ఇచ్చిన మాట ప్రకారం ఎక్కడ కూడా ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ మిగులు బడ్జెట్లో బడ్జెట్ లో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని తర్వాత ఏడు లక్షల కోట్ల అప్పుల ఊబిలో ముంచినటువంటి బిఆర్ఎస్ నేతలు ఇలా సన్నాయి రాగాలబుతా ఉన్నారు మీకు చేత కాలేదు నెక్స్ట్ ప్రభుత్వం రెండోసారి మీరు అధికారం చేపట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ లక్ష రూపాయలు మాఫీ ఇస్తామని చెప్పి నాలుగున్నర సంవత్సరాల తర్వాత ఎలక్షన్ల ముందు తూతు మంత్రంగా దశలవారీగా పదివేలు పదిహేను ఇరవై ఐదు వేలు చేసి రైతానికి ద్రోహం చేసినటువంటి వ్యక్తులు ఈ బిఆర్ఎస్ పార్టీ కానీ ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా మనమ తిప్పకుండా రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఇస్తాం అని చెప్పి ఆరు నెలల లోపనే దాని యొక్క ప్రామాణికలు తీసుకొని ఇలా ముప్పై ఒక్క కోట్ల ముప్పై రెండు కోట్ల రూపాయల ఏవైతే రుణమాఫీ ఏకకాలంగా తీర్స్తామని చెప్పి ఇలా తీర్చి వారిగా మూడు ఏక దశలవారి అని అంటే ఇలా ఫస్ట్ మొన్న జరిగినటువంటి ప్రారంభోత్సవంలో ఒకటేసారి లక్ష రూపాయలు తీసుకున్నటువంటి రైతులకు రుణమాఫీ ఆ తర్వాత రేపు మళ్ళీ ఆగస్టు ఫస్ట్ వీక్ లో లక్ష యాభై వేలు తీసుకున్న వారికి ఆ తర్వాత ఆగస్టు ముప్పై ఒకటి లోపల రెండు లక్షలు తీసుకున్నటువంటి రైతులందరికీ మాఫీ చేస్తామని చెప్పిన చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ మాత్రమే కానీ మీరు దీన్ని జీర్ణించుకోలేక ఇలా బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ వీళ్ళకు వీళ్ళ పీఠాలు కదిలేటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి మేము ఇచ్చిన మాట కట్టుబడి లేము ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిందో ఆ మాట ప్రకారం చేస్తూ ఉన్నది కాబట్టి రేపు పొద్దున మాకు ప్రజలలో మాకు దుమ్మెత్తిపోతారో మేము పోతే అనేటువంటి ఒక భయాందాలలో ఇలా బీజేపీ కానీ బీఆర్ఎస్ నాయకులు అనవసరమైనటువంటి వేస్తా ఉన్నారు ఇలా బీజేపీ ప్రభుత్వం కూడా ఇలా ఒక్క రూపాయి కూడా రైతులకు మాఫీ చేసిన ఒలే కానీ కార్పొరేట్లకు మాత్రం పదిహేడు లక్షల కోట్ల రూపాయలను ఇలా మాఫీ చేసిన ఘనత బీజేపీ అదే సంవత్సరం ఐదు సంవత్సరాలు ఇరవై ఆరు కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చి ఇలా బీఆర్ఎస్ పార్టీ మేము రైతులకు రుణమాఫీ రుణమా చేసినామని చెప్పి ఇలా రైతుల దగ్గరికి పోయేటువంటి మొక్కలు లేని పరిస్థితి మీరు కనీసం మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇచ్చి రైతుల దగ్గర ధనాన్ని ధాన్యాన్ని మీరు కొనుగోలు చేసినటువంటి పరిస్థితిలో లేకుండే రైతులకు కావాల్సినటువంటి సకాలంలో వారికి మద్దతు ధర ఇవ్వలే సకాలంలో ధాన్యం కొనలే ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నది రేపు మినిమం సపోర్ట్ ప్రైజ్ ఏదో తప్పనిసరిగా ఏదైతే గవర్నమెంట్ ప్రకటించినటువంటి రేటు కాకుండా ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అంటది ఇస్తా అన్నది ఇస్తాం అని చెప్పి మాట తప్పకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క ఆరు గ్యారెంటీ కానీ ఇలా ఉచిత బస్ ప్రయాణిస్తా ఇస్తా ఉన్నాం ఎంత లోటైనా కూడా తప్పనిసరిగా ఇలా అందరికి ఉచిత బస్ ప్రయాణం ఇవ్వడం జరుగుతున్నది రెండు వందల రూపాయల కరెంటు యూనిట్ పేదలకు ఉచితం అన్నాం ఇస్తా ఉన్నాం ఐదు వందలకే సిలిండర్ అన్నాం ఇస్తా ఉన్నాం ఈ విధంగా ఏదైతే చెప్పిందో అది చెప్పే చెప్పేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు డిసెంబర్ తొమ్మిది గల తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఆంధ్రలో మట్టి కొడుకుపోతున్నా కూడా ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ ఏదైతే ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే మీత్రిగా కళ్ళబోళ్ల మాటలు చెప్పి ఓడ ఓడ దాటినాక ఒకటి ఓడెక్కినాక ఒకటి రాదు నాయన మీరు దళితును ముఖ్యమంత్రి చేస్తున్నారు దళితులకు మూడెకరాలు ఎకరాలు అన్నారు ఉద్యోగులకు నిరు నిరుద్యోగ భృతి ఇస్తాన్నారు రెండు లక్షల రూపాయల రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నారు ఏ ఒక్కటి నేర్చలే నెరవేర్చలేదు అందుకే ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా మిమ్మల్ని మూల కూర్చుంటబెట్టింది దీన్ని అర్థం చేసుకోండి ప్రజలలో కొయ్యేటువంటి పరిస్థితి లేరు మీ వైఫల్యాలలో ఇలా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం తప్పనిసరిగా ఇస్తుంది అనేటువంటి నమ్మకం ప్రజల్లో కలిగి ఇలా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మళ్ళీ అధికారం మీద కూర్చు కూర్చుని పెట్టింది ప్రజలు మీ యొక్క వైఫల్యాలను తెలుసుకొని అనవసరమైనటువంటి ప్రేరణ ప్రేరణ ప్రేరణలు లేకుండా ఇలా ఇంకోటి అంటా ఉన్నారు లక్షల రూపాయలు రుణమాఫీ అయితలేదని చెప్పి ఇలా కేవైసీ ఏదైతే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్నటువంటి వ్యక్తులకు అందరూ కూడా తప్పనిసరిగా ఈ రుణ పంపి వర్తిస్తుంది మీరు ఒక చూడండి ఎవరైతే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోలేదో వాళ్ళు చేసుకోండి ఇమ్మీడియట్లీ మీకు లక్ష రూపాయలు ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళందరికీ రుణమాఫీ చేసేటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క బీఆర్ఎస్ కానీ బీజేపీ చెప్తున్నటువంటి మాటలు నమ్మకుండా ప్రజలు చూస్తూ ఉన్నారు ఏది పనిచేసే పార్టీ ఏది పనిచేసే పార్టీ నిర్ణయించే ఇలా వాళ్ళని మూలం కూర్చున్న వ్యక్తి పెట్టిరు మీరు ఇంకా కూడా ఈ యొక్క అబద్ధము ప్రేలాపేతరం ముందుకు పోయేటువంటి పరిస్థితి లేదు మీ యొక్క మొత్తం కంప్లైంట్ మీ దుకాణం బంద్ చేసేటువంటి అవకాశం వచ్చేసింది డిమాండ్ చేస్తా ఉన్నాం బిఆర్ఎస్ పార్టీ నాయకులు స్థానికంగా సిరిసిల్లలో ప్రెస్ మీట్ పెట్టి ఆ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం చేస్తున్నటువంటి కార్యక్రమాల మీద విమర్శించడం జరిగింది ఇది వారికే వారి విజ్ఞేతకే వదిలిపెడతా ఉన్నాం వారు గత పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఏ కార్యక్రమం నెరవేర్చకుండా కాంగ్రెస్ పార్టీ నెరవేర్చుతున్నటువంటి కార్యక్రమాలను చూసి ఓర్వలేక విమర్శించడం చాలా విడూరంగా ఉంది ఒక్కటే విషయం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలతో పాటు రైతు ఈ దేశానికి రైతే వెన్నెముగా రైతుకు సంబంధించినటువంటి కార్యక్రమంలో పూర్తి స్థాయిలో రెండు లక్షల రూపాయల వరకు పూర్తి లోన్ మాఫ్ చేస్తా అని చెప్పి మా రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు మల్లికార్జున ఖర్గే గారు చేసినటువంటి మాట మాటతో మాట తప్పకుండా ఇలా పేద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఒక లక్ష రూపాయలు మొదటి విడతగా ఒక లక్ష యాభై వేలు ఈ నెలాఖరులోగా ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపల రెండు లక్షల వరకు నెరవేర్తా అని చెప్పి పూర్తి స్థాయిలో ఈ మాఫి చేస్తా అని ఒక మాట ఇవ్వడం జరిగింది దానికి విడ్డూరంగా బీఆర్ఎస్ నాయకులు ఈ రెండు లక్షలు మాఫ్ చేసే మాఫీ చేసే వరకు మేము పోరాడటం అనే మాట అయితే చాలా హాస్యాస్పదంగా ఉంది దీని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ రాష్ట్రంలో ఆర్థికంగా పూర్తి స్థాయిలో దివాలా ఇచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం టిఆర్ఎస్ పార్టీ అంచెలంచెలుగా మా క్యాబినెట్ మినిస్టర్లు అందరు కలిసి అంచెలంచెలుగా ఆర్థికంగా ఎంత కష్టమైనప్పటికీ కూడా రైతుల కోసం తప్పకుండా మనం తప్పకుండా ఈ రెండు లక్షల రూపాయలు మాఫ్ చేయాలని ఒక తల ఒక ముఖ్య ఉద్దేశంతో మంత్రులందరూ క్యాబినెట్ మీటింగ్ పెట్టుకొని డబ్బులు సమకూర్చి రైతుల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని హర్షించాల్సింది పోయి విమర్శించడం అంటే వారి విజ్ఞప్తికే వదిలిపెడుతున్నాం ఇంకొక విషయం ఏంటంటే తప్పకుండా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల లోపల వరకు ఈరోజు కూడా ముఖ్యమంత్రి గారు పేపర్స్ ఈరోజు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ఈ ఇప్పుడు వన్ ల్యాక్ వరకు అరవై ఐదు లక్షల బెనిఫిషరీస్ ముప్పై రెండు వేల కోట్లు ఆల్రెడీ ఒక ప్లాన్ చేసి పెట్టుకున్నారు కాబట్టి తప్పకుండా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల ఈ పూర్తి స్థాయిలో రాష్ట్రంలో రైతులకు న్యాయం జరుగుతుంది ఈ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల న్యాయం జరగడమే కాదు సిద్దిపేటలో బై ఎలక్షన్ కూడా వస్తారనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటాం